పని ఏంటి అంటే మనలో ఉన్న దివ్యత్వాన్ని తెలుసుకోవాలి. మనలో ఉన్న దివ్యత్వాన్ని తెలుసుకోవాలంటే ఫస్ట్ మనకి మనము ఏంటి అన్నది తెలుసుకోవాలి. ఎంతమందికి మీ గురించి మీకు తెలుసు? ఒక అరగంట సేపు మీతో మీ గురించి మీరు చెప్పగలరు? పదిహేను నిమిషాలు, పావు గంట, ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు. అంటే మన గురించి మనకు తెలియదు మాట. ఇదే ప్రాబ్లం మనకి. ఏంటి అంటే ప్రపంచంలో ప్రతి ఒక్క విషయము, సచిన్ టెండూల్కర్ బ్యాట్ ఎప్పుడు పట్టుకున్నాడో చేశాడు, అన్ని ప్రపంచంలో అన్ని విషయాలు మనకు గుర్తుంటాయి. పత్రి సార్ ఏ మహా ఏది ధ్యాన మహాచక్రాల్లో ఏ ఒక్క డ్రెస్ వేసుకున్నారు, ఏ కలర్ డ్రెస్ వేసుకున్నారు, ఎలా వచ్చారు, ఏ పక్క నుంచి వచ్చారు, ఇవన్నీ గుర్తుంటాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుండదు, అది నువ్వే.